CPS ఉద్యోగులు తమ నెలవారీ CPS contribution ఎంతైతే ఉందో దానికి సమానమైన మొత్తము మ్యాచింగ్ గ్రాంట్గా ప్రభుత్వం వారు కలిపి, మన CPS contribution plus దానికి సమానమైన అమౌంట్ను కలిపి ప్రభుత్వం వారు మన ప్రాన్ అకౌంట్కి జమ చేస్తారు. ఈ ప్రాన్ అకౌంట్కు జమ చేసిన తర్వాత NSDL వారు వివిధ ఇన్సూరెన్స్ ఫండ్లేకి లేదా ఇన్సూరెన్స్ కంపెనీలకి ఈ అమౌంట్ను షేర్ చేసి దానిపైన వచ్చే లాభాలను మనకు అందివ్వడం జరుగుతుంది. పైన వచ్చే లాభాలను జత చేసి మనకు రిటైర్డ్ అయినప్పుడు చివరిలో చెల్లిస్తుంది. ఇలా మనం నెలవారీ కట్ చేసిన CPS amount మన యొక్క ప్రాన్ అకౌంట్కి జమ అవుతున్నదా లేదా, జమ అవ్వాలంటే మన ప్రాన్ అకౌంటు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసుకున్న CPS office వారితో మ్యాపింగ్ కావాలి. ఇలా మ్యాపింగ్ అయితేనే మన జీతం నుండి మినహాయించిన డబ్బులు, గవర్నమెంట్ వేసే మ్యాచింగ్ గ్రాంట్ రెండూ కలిపి మన ప్రాన్ అకౌంట్కు జమ చేయబడతాయి. అలా మ్యాప్ కాలేదంటే మన అకౌంట్ జమ చేయబడదు. ఎప్పుడైతే మీ అకౌంటు DDO CPS DDOతో ఎప్పుడైతే మ్యాప్ అవుతుందో ఆ రోజు నుండి మీ అమౌంటు దానికి మ్యాచింగ్ గ్రాంట్గా ప్రభుత్వం వారు జమ చేసే మొత్తము మన CPS అకౌంట్లోకి, అంటే ప్రాన్ అకౌంట్లోకి మార్చబడుతుంది. అప్పటి నుండి మాత్రమే మీకు దానిపైన వచ్చే బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి ఉద్యోగులు తమ చేరిన వెంటనే ప్రాన్ నంబర్ తీసుకుంటే సరిపోదు. ప్రాన్ నంబర్ వచ్చిన తర్వాత ఈ ప్రాన్ నంబరు ప్రభుత్వం వారి CPSను నిర్వహించే కార్యాలయం వారితో ఈ ప్రాన్ నంబర్ మ్యాప్ చేయబడి ఉండాలి. కాబట్టి మ్యాప్ అయిందా లేదా అని మనం తెలుసుకోవచ్చు. మ్యాప్ అయింటే మాత్రం మీ కాంట్రిబ్యూషను ప్లస్ గవర్నమెంట్ షేరు రెండు కలిపి మీ ప్రాన్కు జమ అయినట్లు మీకు మెసేజ్ వస్తూ ఉంటాయి. అలా అయితే ప్రాబ్లం లేదు. అలా రాని వాళ్ళు మీ అకౌంటు, మీ ప్రాన్ నంబరు CPS వారి కార్యాలయంతో మ్యాప్ అయిందా లేదా చూసుకోవాలి. అది ఎలా చూడొచ్చో తెలుసుకుందాం. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. ఇక్కడ cfms.ap.gov.in అని టైప్ చేయాలి. అలా చేస్తే మనం ప్రభుత్వం యొక్క CFMS సైట్లోకి ఎంటర్ అవుతాము. ఇక్కడ మనం పైకి స్క్రోల్ చేస్తే సిటిజన్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఇక్కడ రెసిపెంట్ లింక్స్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ CPS contribution option తీసుకోవాలి. ఈ CPS contribution option తీసుకున్న తర్వాత డిపార్ట్మెంట్ అడుగుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయితే ESE 02 అనే ఆప్షన్ తీసుకోవాలి.
ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది, ఇది తీసుకోవాలి. తర్వాత సర్వీసెస్ లేకపోవాలి. ఇక్కడ ఒకటే సర్వీసెస్ కనిపిస్తుంది, CPS contribution. ఆ సిపిఎస్ నిర్వహించే డిపార్ట్మెంట్ పేరు, వాళ్ళ యొక్క డిడిఓ కోడ్ ఇక్కడ ఉంటుంది. అంటే మనం కట్ చేసిన డబ్బులంతా కూడా ఈ అకౌంట్కి జమ అవుతూ ఉంటాయి. దానికి గవర్నమెంట్ వారి మ్యాచింగ్ రేట్ వేసి రెండింటిని కలిపి మన ప్రాన్ అకౌంట్కు జమ చేస్తారు. ఇది ప్రభుత్వం వారు నిర్వహించే డిడిఓ కోడ్, మన డిడిఓ కోడ్ కాదు. కాబట్టి ఈ అకౌంట్లోకి పడిన తర్వాత ఇది మన ప్రాన్ అకౌంట్కు అడ్జస్ట్ అవుతుందా లేదా అనేది తెలుసుకోవాలంటే మన ప్రాన్ నంబర్ ఈ అకౌంట్కు మ్యాప్ అయి ఉండాలి. అది మ్యాప్ అయిందా లేదా అని చూద్దాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. డిపార్ట్మెంటు, డిస్ట్రిక్ట్, ఇక్కడ డిస్ట్రిక్ట్ వచ్చి ఏపీ క్యాపిటల్ రీజియన్ అని వస్తుంది. సర్వీసెస్, ట్రెజరీ, పిఏఓ అని, అదేవిధంగా డిడిఓ కోడ్, ఇవన్నీ కూడా సిపిఎస్ను నిర్వహించే డిపార్ట్మెంట్ యొక్క డీటెయిల్స్, మన డీటెయిల్స్ కాదు, గుర్తించాలి. తర్వాత ఇక్కడ రెమిటర్స్ నేమ్. రెమిటర్స్ నేమ్ అంటే మన డబ్బులంతా తీసుకువెళ్ళి ఎవరైతే ప్రాన్కి అడ్జస్ట్ చేస్తారో వాళ్ళది, అంటే డిపార్ట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ మాత్రం ఎంప్లాయీ నంబర్, ఇక్కడ ఎంప్లాయీ యొక్క నంబర్ అంటే ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఇవ్వాలి. సిఎఫ్ఎంఎస్ ఐడిని మనం ఇక్కడ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాని పక్క కాలంలో మన పేరు డిస్ప్లే అవుతుంది, దాని పక్కన మన ప్రాన్ నంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా మన పేరు, పాన్ నంబర్ కనిపిస్తే మన ప్రాన్ నంబరు ఈ సిపిఎస్ డిపార్ట్మెంట్ వారితో మ్యాప్ అయిందని భావించాలి. ఇలా మన పాన్ నంబర్, ప్రాన్ నంబర్ ఇక్కడ చూడండి, ప్రాన్ నంబర్ డిస్ప్లే అయింది. ఇలా డిస్ప్లే అయితే మన ప్రాన్ నంబరు ఈ సిపిఎస్ డిపార్ట్మెంట్తో మ్యాప్ అయింది. ఇంక మనం కట్టే కాంట్రిబ్యూషన్, గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ వాళ్ళు అడ్జస్ట్ చేసినప్పుడు మన అకౌంట్కి జమ అవుతున్నట్టు మనం భావించాలి. అలా కాకుండా అంటే ఈ ఎంప్లాయీ యొక్క ప్రాన్ నంబరు ఈ సిపిఎస్ డిపార్ట్మెంట్ వారితో మ్యాప్ అయింది. ఇంకా వారికి ప్రభుత్వం వారు ఎప్పుడైతే అడ్జస్ట్ చేస్తారో అప్పుడు అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది అని అర్థం. ఇక్కడ మనం ఏమి పే చేసేది కాదు, మనం ఊరికే వెరిఫై చేసుకోవడమే ఇది, మన అకౌంట్ మ్యాప్ అయిందా లేదా అని. అదేవిధంగా ఒకవేళ ఒక ఎంప్లాయీ యొక్క ప్రాన్ నంబరు ఈ సిపిఎస్ డిపార్ట్మెంట్ వారితో మ్యాప్ కాకుండా ఉంటే ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చో చూద్దాము. ఇప్పుడు ఇక్కడ మరొక ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని మనం ఎంటర్ చేస్తే ఇక్కడ చూడండి, పేరు అయితే డిస్ప్లే అయింది కానీ ప్రాన్ నంబర్ డిస్ప్లే అవ్వలేదు ఇక్కడ. అంటే ఈ ప్రాన్ నంబర్ డిస్ప్లే అవ్వలేదు అంటే ఇతని ప్రాన్ నంబరు సిఎఫ్ఎంఎస్ డిపార్ట్మెంట్తో లింక్ కాలేదని, ఇతని యొక్క కాంట్రిబ్యూషను ప్లస్ గవర్నమెంట్ వేసే మ్యాచింగ్ గ్రాంటు ఈ రెండు కలిపి ఈయన ప్రాన్ అకౌంట్లకి ఇంతవరకు జమ కావడం లేదని అర్థము. ఇటువంటి క్యాండిడేట్లు తమ దగ్గరలోని ట్రెజరీ కార్యాలయానికి సంబంధించి మీ ప్రాన్ నంబర్ను ఇక్కడ మ్యాప్ చేసుకోవాలి సిపిఎస్ డిపార్ట్మెంట్ వారితో. మ్యాప్ చేయలేదు అంటే మీకు మీరు కట్ చేసిన డబ్బులు మొత్తము మీ ప్రాన్ అకౌంట్కు జమ కాదు, అది ఎన్ని రోజులైనా అట్లే ఉంటుంది. కాబట్టి ఉద్యోగులు సైట్లో తమ ప్రాన్ నంబర్ మ్యాప్ అయిందా లేదా అని ఒకసారి గమనించుకొని ఒకవేళ కాకుండా ఉంటే మీ యొక్క ట్రెజరీ కార్యాలయానికి సంప్రదించి మీ యొక్క PRAN నంబర్ను మ్యాప్ చేసుకోగలరు. అప్పుడు మాత్రమే మీ కాంట్రిబ్యూషను, గవర్నమెంట్ యొక్క షేరు రెండు కూడా మీ PRAN నంబర్కు జమ చేయబడి, అది ఇన్సూరెన్స్ ఫండ్లోకి జమ చేయబడి మీకు బెనిఫిట్స్ వస్తాయి.